పొజిషన్ చూపించాలని సిపిఎం ఆధ్వర్యంలోని ఆత్మకూరు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం వనపర్తి జిల్లా కార్యదర్శి ఎండి జబ్బార్, సిపిఎం జిల్లా సీనియర్ నాయకులు ఎండి మహమూద్, సిపిఎం మండల కార్యదర్శి ఎస్ రాజు, అజయ్ బుచ్చన్నలు మాట్లాడుతూ S Y number two eighty one by two నుంచి two eighty eight by two వరకు పదహారు ఎకరాలు పన్నెండు వందల మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి డెబ్బై చదరపు గజాల చొప్పున పట్టాలు పంపిణీ చేసి అంతటితో చేతులు దులుపుకున్నారని విమర్శించారు.
ఎనిమిది ఎకరాలతో పాటు ఇక్కడ జూరాల దగ్గర ఇరిగేషన్ కి సంబంధించిన భూమి చాలా భూమి ఉంది. దాన్ని కూడా సేకరించి ఇక్కడ ఉన్నటువంటి పేదలకందరికీ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ ఆత్మకూరు టౌన్ మొత్తం కూడా మొత్తం పెట్టుబడిదారులు, భూస్వాములు, పెట్టుబడిదారులు ఉన్నటువంటి పరిస్థితి. కానీ పేదలు కూడా అదే సంఖ్యలో ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి పరిస్థితి. వడ్డగేరి కానీ, తెలుగుగేరి కానీ, ఎస్సీ కాలనీ కానీ, అట్లాగే తొమ్మిదో వార్డు కానీ, బీసీ కాలనీ కానీ, ఈ కాలనీలో పెద్దగా కార్మికులు కార్మికులంతా కూడా నివసిస్తున్నటువంటి పరిస్థితి, పేదలు నివసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్లకు ఇండ్లు లేవు, కనీసం గుడిసెలు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది కూడా ఈ కిరాయిట్లలో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే అక్కడ ఉన్నటువంటి చాలా మంది పేదలంతా కూడా ఎరకలోళ్ళు కానీ, లేకపోతే మిగతా సంచార జీవులంతా కూడా గుడిసెలు వేసుకొని జీవిస్తా ఉన్నారు. ఆ గుడిసెలంతా కూడా ప్రైవేట్ స్థలంలో వేసుకుంటున్నారు. కానీ ప్రైవేట్ స్థలంలో వేసుకున్న గుడిసెలంతా కూడా వాళ్ళు ఎప్పుడు తీయమంటే అప్పుడు తీసుకొని ఇంకో దగ్గర వేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ వచ్చినటువంటి పేదలంతా కూడా శాశ్వతంగా ప్రభుత్వం గతంలో పట్టాలు ఇచ్చినటువంటి స్థలాల్లోనే భవిష్యత్తులో గుడిసెలు వేసుకొని నివసించబోతున్నారు. కాబట్టి దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గాని, అట్లాగే ఎమ్మెల్యే గారు కూడా ఆ స్థలాన్నంతా కూడా సామరస్యంగా పరిష్కారం చేయాలని చెప్పి ఆ ఈ పట్టాలు ఇచ్చిన వారికి అందరికి కూడా అక్కడ ఉన్న స్థలం అంతా కూడా క్లీన్ చేయించి పొజిషన్ చూపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జరిగింది. అప్పుడు సిపిఎం పార్టీగా కొంతమందితో గుడిసెలు కూడా వేయించి అక్కడనే ఉండడం జరిగింది. కానీ అనతి కాలంలో ప్రభుత్వాలు మారడంతో డంపింగ్ యార్డు అక్కడనే ఇదే స్థలంలో డంపింగ్ యార్డు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ డంపింగ్ యార్డు తొలగించడమా, లేదా అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మిగిలిన ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలతో పాటు ఇక్కడ జూరాల దగ్గర ఇరిగేషన్ కి సంబంధించిన భూమి చాలా భూమి ఉంది. దాన్ని కూడా సేకరించి ఇక్కడ ఉన్నటువంటి పేదలకందరికీ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ ఆత్మకూరు టౌన్ మొత్తం కూడా మొత్తం పెట్టుబడిదారులు, భూస్వాములు, పెట్టుబడిదారులు ఉన్నటువంటి పరిస్థితి. కానీ పేదలు కూడా అదే సంఖ్యలో ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి పరిస్థితి. వడ్డగేరి కానీ, తెలుగుగేరి కానీ, ఎస్సీ కాలనీ కానీ, అట్లాగే తొమ్మిదో వార్డు కానీ, బీసీ కాలనీ కానీ, ఈ కాలనీలో పెద్దగా కార్మికులు కార్మికులంతా కూడా నివసిస్తున్నటువంటి పరిస్థితి, పేదలు నివసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్లకు ఇండ్లు లేవు, కనీసం గుడిసెలు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది కూడా ఈ కిరాయిట్లలో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే అక్కడ ఉన్నటువంటి చాలా మంది పేదలంతా కూడా ఎరకలోళ్ళు కానీ లేకపోతే మిగతా సంచార జీవులంతా కూడా.